అనంతరం మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం ఒకటి, రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. వీరు ఏ కార్యక్రమమైనా ఇతరుల సహాయం లేకుండా పూర్తి చేయలేరు. ఈ వారమంతా ఆత్మీయులతో అకారణంగా విభేదాలు నెలకొంటాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. మిత్రులే శత్రువులుగా మారి సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. కొన్ని వ్యవహారాలలో చర్చలు విఫలమవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏ నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికంగా ఇబ్బందులుంటాయి. రుణాల కోసం ప్రయత్నిస్తారు. సోదరీ సోదరులతో అకారణంగా తగాదాలు నెలకొంటాయి. విదేశాలలో ఉన్నవారికి వారి క్షేమ సమాచారాలపై భారతదేశంలో ఉన్నవారికి ఆందోళన కలుగుతుంది. కొన్ని రుగ్మతలు బాధిస్తాయి. వైద్య సేవలు పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు స్వల్పంగా లాభాలు వస్తాయి. విస్తరణ కార్యక్రమాలు వాయిదా వేస్తారు. ఉద్యోగాలలో ఊహించని మార్పులుంటాయి. పై స్థాయి వారు ఒత్తిడులు పెంచుతారు. వ్యాపారవేత్తలకు, పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు అంచనాలు తప్పుతాయి. హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రంగంలోని వారికి పనిభారం పెరుగుతుంది. ఆటంకాలు ఏర్పడతాయి. మహిళలకు కూడా నిరాశాజనకంగా ఉంటుంది. మంగళ బుధవారాలు మాత్రం వీరికి కొంత ఉపశమనం లభిస్తుంది. శుభ వార్తలు అందుతాయి. కొంత ధనప్రాప్తి లభిస్తుంది. దూరమైన కొందరు వ్యక్తులు తిరిగి దరిచేరే అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు ఈ రెండు రోజులు మాత్రం అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రాశి వాళ్ళు కనకదుర్గాదేవి స్తోత్రాలు కానీ, అర్జునకృత దుర్గా స్తోత్రం కానీ, ఆంజనేయ దండకం కానీ పఠించడం వల్ల ఈ వారం వీరికి ఏర్పడబోయేటటువంటి ఇబ్బందులను అధిగమించి తద్వారా శుభ ఫలితాలను పొందుతారు.